అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. andal తిరువడిగళే శరణం. తిరుప్పావై. నీళాతుంగస్థనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై andal అరంగర్కు பன்னு thiruppavai பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளைச் சொல்லு. சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடினீ வேங்கடவர்க்கென்னை விதி என்ற இம்மாற்றம் நாங்கடவா வண்ணமே நல்கு. dhanurmasa వ్రతము ఏడవ రోజు ఏడవ పాశురము. కీషు కీషెన్రెంగుం அனைச்சாத்தன் கலந்து பேசின பேச்சரவம் கேட்டிலையோ பேயிப் பெண்ணே காசும் பிறப்பும் கலகலப்பக் கைபேர்த்து வாசனருங்குழல் ஆயச்சியர் மத்தினால் ஓசைப்படுத்த தைரரவம் கேட்டிலையோ நாயகப் பெண்பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனைப் பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் తీరవేలొరెంబావాయ్. దక్షిణాదియందు పెండ్లి కుమార్తెకు రెండు రకముల తాళిబొట్లు రెండు పక్షముల వారు ఇచ్చుట సాంప్రదాయముగా ఉన్నది అని ఉచ్చుత్తాళి అమైత్తాళి అని అంటారని చెబుతున్నారు అమ్మవారు. ఓ గోపిక, భరద్వాజ పక్షులు ఎల్లెడల కీచు కీచుమని ధ్వని చేయుచు పరస్పరము పలకరించుకొనుచున్నవి. ఆ పక్షి కూతల ధ్వని వినిపించలేదా? పిచ్చి పిల్ల, తాము ధరించిన అచ్చుతాళి తటుబొట్టు ఒకదానితో ఒకటి ఒరుసుకొని గలగల శబ్దము చేయునటుల చేతులు బాగుగా చాచి పరిమళించు కేశభరము గల గోపకాంతలు పెరుగు చిలుకునప్పటి ధ్వని వినబడుటలేదా? మాకందరికి నాయకమణి వంటి దానవే కృష్ణునిగా అవతరించిన శ్రీమన్నారాయణుని కేశవుని మేము కీర్తించుచుండగా నీవు వినియుండియు నిద్రించుచున్నావా?